Hello friends, welcome back to my channel OraangeWorld. ఈరోజు మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకుందాం కంటిన్యూషన్లో Token Burning గురించి కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. మీ మొబైల్ స్క్రీన్లో మీరు మైనింగ్ చేస్తున్న యాప్ హోమ్ స్క్రీన్ ఇలా కనిపిస్తూ ఉంటుంది. మైన్ టోకెన్ మైన్ క్లెయిమ్ చేయండి. ఇక్కడ మీ ఐడి, దాని కింద వచ్చేసి హ్యూమన్ హ్యాష్ పవర్, దాని కింద active HHP human hash power, దాని పక్కనే బర్నింగ్ స్ట్రీక్ అని చూడండి. ఈ బర్నింగ్ స్ట్రీక్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కనుక మీకు మీ అకౌంట్లో ఏమైనా బర్నింగ్ అవుతుందా, లేకపోతే మీ రిఫరల్స్లో అవుతుందా, మీ ఇండైరెక్ట్ రిఫరల్స్లో అవుతుందా అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఇన్యాక్టివ్ రిఫరల్స్ ఎవరు లేరు, బర్నింగ్ స్ట్రీక్ ఏమీ లేదు. సో బై రిఫరల్స్లో ఏమైనా ఉందా అంటే రికార్డ్ ఏమీ లేదు, అంటే మనతో పాటు మన రిఫరల్స్ అందరు కూడా యాక్టివ్గా ఉన్నారని అర్థం. సో ఇక్కడ మీరు ఈ బర్నింగ్ స్ట్రీక్ పైన రైట్ కార్నర్లో ఒక బుక్ లాగా కనిపిస్తుంది చూడండి, అది క్లిక్ చేయండి. Burning mechanism overview. Inactive human nodes will lose ITLG from reward pool over time. అంటే ఇన్యాక్టివ్గా ఉంటే మీ ITLG టోకెన్స్ని కోల్పోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నాడు. బర్న్ అమౌంట్ ఫార్ములా ఎలా బర్న్ చేస్తారనేది వీళ్ళకి ఫార్ములా చెప్తున్నారు. ఏంటంటే మీరు ఇన్యాక్టివ్గా ఉంటే ఒక సైకిల్కి ఎంత బర్న్ చేస్తారు అంటే total HHP into base reward, అది formula. Burned ITLG per cycle equal to total HHP into base reward. మీ దగ్గర ఇప్పుడు ఎంత అంటే మీది మీ రిఫరెన్స్ కలిపి ఎంత హ్యాష్ పవర్ ఉందో దాన్ని మీ బేస్ రేట్ ఉంటుంది కదా, అదే ఇంటూ మల్టిప్లై చేయండి. చేస్తే మీకు ఎంత ఒక సైకిల్కి ఎంత చేస్తాడో తెలుస్తుంది. అయితే బర్నింగ్ షెడ్యూల్ టేబుల్ ఇక్కడ ఇచ్చాడు. టోటల్ ఇన్యాక్టివ్ డేస్ 2 days ఉంటే కనుక ఒక సైకిల్ బర్న్ చేస్తాడు, 4 days ఉంటే 2 సైకిల్స్ బర్న్ చేస్తాడు, 6 days ఉంటే 4 సైకిల్స్, 8 డేస్కి 8 సైకిల్స్, 10 డేస్కి 16 సైకిల్స్. అక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, అంటే మీరు ఇన్యాక్టివ్గా ఉంటా ఉంటే బర్నింగ్ సైకిల్స్ అనేవి డబల్ అవుతున్నాయి. గమనించండి, ఫస్ట్ 1 సైకిల్ అయింది, తర్వాత 2 సైకిల్స్ అయింది, 2 4 అయింది, 4 8 అయింది, 8 16 అయింది, 16 32 అయింది, 32 64 అయింది. 64 సైకిల్స్ అంటే మాక్సిమం 14 days మీరు ఇన్యాక్టివ్గా ఉన్నట్టు. సో ఆటోమేటిక్గా 14 డేస్కి మీ యొక్క టోకెన్స్ మొత్తం బర్న్ అయిపోతాయి. నథింగ్ బట్ 64 సైకిల్స్ అయిపోయినట్లు. అంటే మీరు మొత్తం జీరో చేశారు, మీ టోకెన్స్ అన్ని జీరో, మొత్తం బర్న్ అయ్యి జీరోగా మిగిలాయి. అప్పుడు ఏమవుద్ది అంటే ఫేస్ వెరిఫికేషన్ జరిగి మీరు ఒక నోడ్గా క్రియేట్ అయ్యి నెట్వర్క్లో ఉన్నారు మీరు. అప్పుడు ఏమైంది అంటే జీరో అయితే మీరు నోడ్ నుంచి డిస్కనెక్ట్ చేయబడతారు. అయితే మీరు డిస్కనెక్ట్ అయిపోయి మీరు బయటకు వస్తారు, కానీ మిమ్మల్ని ఎవరైతే రిఫర్ చేశాడో అతను మాత్రం నెట్వర్క్లోనే ఉంటాడు. కాకపోతే మీ ద్వారా అతనికి ఎన్నైతే ITLG tokens వచ్చాయో అవన్నీ కూడా లూజ్ అయిపోతాడు. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చాడు, మీరు చూడొచ్చు. బేస్ రివార్డ్ జనరల్గా ఎవరికైనా బేస్ రివార్డ్ వచ్చేసి 20 ITLG ఉంటుంది, HHP వచ్చి 6.6 ఉంటుంది. మీరు 2 days కనుక ఇన్యాక్టివ్గా ఉంటే 6.6 into 20 అంటే 132 ITLG మీ దగ్గర బర్న్ చేస్తాడు. ఒకవేళ మీరు 4 days కనుక ఉన్నారనుకోండి, 132 into 2 double అయింది కదా, 132 into 2 అంటే 264 ITLG tokens బర్న్ అవుతాయి. ఎవ్రీ 2 డేస్కి అతను డబుల్ బర్నింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. మీరు డిస్కనెక్ట్ అయిపోతే మీ ద్వారా వచ్చింది ఏదైనా మీ రిఫరర్కి, మీరు డిస్కనెక్ట్ అయ్యారు 500 పోయింది, మీ ద్వారా ఇంకొక రిఫరల్ వచ్చి ఆయనకి 250 వస్తాయి కదా, ఆ 250 కూడా పోతుంది అని చెప్తున్నాడు. సో ఈ బర్నింగ్ మెకానిజం ఎవ్రీ 2 డేస్కి డబుల్ అవుతూ ఉంటుంది కాబట్టి రోజులో ఒక్కసారి మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో ఒకసారి మీరు క్లెయిమ్ చేసుకుంటే మీరు ఇన్యాక్టివ్ ఉండరు. ఈ ప్రాజెక్ట్ మాత్రం సూపర్ సక్సెస్ అయిద్దని నాకు అనిపిస్తుంది. కాబట్టి మీరు మీ వచ్చిన ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి, ఇప్పుడు క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేయండి. బిట్ కాయిన్ $1,00,000 అవుద్దని ఎవ్వరూ ఊహించలేదు, అదొక మ్యాజిక్ జరిగిపోయింది. అద్భుతం జరగక ముందే గుర్తించిన వాళ్ళే గొప్పవాళ్ళు. కమింగ్ ఫ్యూచర్లో వన్ ఆఫ్ the top crypto కరెన్సీస్లో ఒకటిగా ఉండే అవకాశం ఉంది. అందరు రిఫర్ చేస్తున్నారు, కానీ కొంతమంది ఆ రిఫరల్ యొక్క రిఫరల్ కోడ్ ఎక్కడ ఎంటర్ చేయాలి, ఎలా ఎంటర్ చేయాలో తెలియక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. సో మనం ఒకసారి చూద్దాం. బేస్ రేట్ రివార్డు, దాని కింద బేస్ రేటు, ఆ తర్వాత హ్యూమన్ హ్యాష్ పవర్ HHP ఉంది కదా, అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కనిపిస్తా ఉంది సబ్మిట్ రిఫరల్ కోడ్. సో ఇక్కడ ఏంటంటే మీరు మిమ్మల్ని ఎవరైతే రిఫర్ చేశారో వాళ్ళ రిఫరల్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఎంటర్ చేశారు ఆల్రెడీ. ఆ రిఫరల్ కోడ్ ఏంటి అంటే ఆ కనిపిస్తుంది వాళ్ళ రిఫరల్ కోడ్. ఆ రిఫరల్ కోడ్ ఎంటర్ చేస్తే వాళ్ళకి ఒక 0.5 వచ్చింది, ఎంటర్ చేసిన వాళ్ళకి కూడా ఒక 0.5 HHP వచ్చింది. సో ఇక్కడ కింద రాసే చూడండి, you received 0.5 human hash power from this referral. ఇప్పటికింతే friends, మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.